మనం ఓపిక పట్టాము ఇక్కడ మనోజు రాజుభావం చేసినట్టు పడికి తర్వాత వాళ్ళు ఇక్కడ ఎండ్ల మీదకి వస్తే రాళ్ళు తీసుకుని మటు పడితే పర్రయ్యారు ఏంటిది తిరుగుబాటు కేసులైన నాయకులందరి మీద కేసులైనవి కొంతమంది అబ్బాయిల మీద కేసులైనా చేశారు ఏ చట్టం లేదు అడవి హక్కుల చట్టం అసలే లేదు అప్పుడు ఏమన్నది మనకి అల్లూరి సీతారామరాజు పోరాటం మన్న ప్రాంతాలలో అమోఘమైన పోరాట అనుభవాలు మన పార్టీకి ఉన్నాయి ఆ అనుభవాల ద్వారా అనేక పడుకున్నటువంటి శ్రీకాకుళం కూడా లేచింది మన మన మధ్యల పెళ్లి పోరాటం సమాజం కోరుతున్న ఏ కోరికైనా నెరవేరుతుంది ఇక్కడ సమాజం అంటే ఒక్కొక్క మనిషికి ఉన్నటువంటి కోరిక గురించి నేను మాట్లాడటం లేదు సుమారు పద్దెనిమిది వందల పట్టాల కోసం ప్రయత్నిస్తున్నటువంటి వెలుగుమట్ల గ్రామ సమాజం గురించి నేను మాట్లాడుతున్నాను పండగని విజయవంతం చేయమంటున్నారు మనిషి విజయవంతమైతే మన ఉద్యమం విజయవంతమైతే పండగ మరింత ఉత్సాహంగా జరుగుతుంది అయితే అలాగని ఇప్పుడు ఉన్నదంతా నిరాశేనా ఇప్పుడు ఉన్నదంతా పనికిరాందేనా కాదు అందుకే మనం ప్రతి ఏటా పండుగ చేసుకుంటున్నాం మీరు డిసెంబర్ పదిహేను తారీఖుని ఒక స్ఫూర్తి పొందటానికి సభ తెలుపు ఎందుకు డిసెంబర్ పదిహేను మీరందరూ ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ నేను కొత్తగా చెప్పక్కర్లేదు డిసెంబర్ పదిహేనులో ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి ఈ భూమి ఎలా ఉండింది ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి ఏ చెట్లున్నాయి ఏ ముళ్ళ కంపలున్నాయి ఏ రాళ్లున్నాయి ఏ రప్పలున్నాయి ఆరు సంవత్సరాల తర్వాత చూస్తే ఇక్కడ ఒక గ్రామం గెలిచింది ఇది విజయం కాదా ఇది ఉత్సాహపడాల్సినటువంటి విషయం కాదా ఓకే ఆరు సంవత్సరాల నాడు వేసుకున్నటువంటి నివాసాలు ఊరికేలా అప్పరంగా వచ్చి మన మీద ఉన్నాయా దానికోసం ఎన్నిసార్లు కలెక్టర్ ఆఫీస్ చుట్టూ తిరిగారు ఎన్నిసార్లు చివరికి నడిచేదానికి రోడ్డు కూడా లేనటువంటి పరిస్థితుల్లో అందరూ కలిసి రోడ్లు వేసుకున్నారు మొక్కలు పెట్టుకున్నారు నీళ్లు తెచ్చుకున్నారు కరెంటు వెలుగులు తెచ్చుకున్నారు ఇదంత గొప్ప విజయం కదూ ఈ విజయం ఎలా సాధ్యమైంది ఏ ఒక్క నాయకుడు చేస్తే సాధ్యమైందా ఉన్నటువంటి ప్రజలందరూ కలిసి చేయటం వల్ల సాధ్యమే ఈ కలిసి ఉండటం ఈ ఐక్యత ఉన్నదే అది ఆరు సంవత్సరాల చరిత్రకు పునాది ఇక్కడ నా పేరు డాక్టర్ జతిన్ కుమార్ నేను హైదరాబాద్ నుంచి వచ్చాను ప్రజాస్వామ్య హక్కుల పరిరక్షణ సంస్థ తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షునిగా ఈరోజు నేను వినోబా నవోదయ కాలనీ అంటే వెలుగుమట్లలో ఉన్నటువంటి ఈ కాలనీ వార్షికోత్సవ సభల్లో పాల్గొనడానికి వచ్చాను అందరికీ తెలిసినటువంటి విషయం ఖమ్మం అర్బన్ పొలిమేరల్లో ఉన్నటువంటి భూదాన భూమిలో ముఖ్యంగా ముప్పై ఒక్క ఎకరాల భాగంలో భూదాన బోర్డు వారిచ్చినటువంటి ప్రొసీడింగ్స్ ఆధారంగా పేదలు ఐదు ఆరు సంవత్సరాల క్రితం ఇదే తారీఖు అంటే డిసెంబర్ పదిహేను రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో ఈ కాలనీకి అంకురార్పణ చేయడం జరిగింది శాశ్వతమైనటువంటి నివాసాలు కాకుండా రకరకాలుగా చిన్న చిన్న గుడిసెలు షెడ్లు ఆ విధంగా తమ నివాసం ఏర్పాటు చేసుకొని ఇక్కడ దాదాపు పద్దెనిమిది వందల పట్టాలు పొందే పొందవలసినటువంటి వ్యక్తులు ఉన్నారు అందులో తొమ్మిది వందల మంది ఇక్కడ స్త్రీనివాసంగా ఉంటున్నారు వాళ్ళు కరెంటు లేక వాటర్ లేక అనేక ఈతి బాధలకు లోనవుతూ ఉన్నారు తమకు భూదాన బోర్డు ఇచ్చిన ప్రొసీడింగ్స్ ఆధారంగా భూమి కేటాయించాలని పట్టాలు కేటాయించాలని తాము నివసిస్తున్నటువంటి ఈ ప్రాంతానికి సౌకర్యాలు కల్పించాలని ఖమ్మంలో ఉన్న కలెక్టర్ దగ్గర నుంచి రెవెన్యూ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి అనేక మంది అధికారుల్ని అనేక దఫాలుగా వినతి పత్రాలు సమర్పించి వాళ్ళ సమస్య వాళ్ళ సమస్యని అధికారుల వద్దకు తీసుకు వెళ్ళినప్పటికీ కూడా సమస్య పరిష్కారం కావడం లేదు అందులో భాగంగానే అనేకసార్లు వీళ్ళు ఖమ్మం కోర్టులో కానీ జిల్లా కోర్టు రాష్ట్ర హైకోర్టులో కూడా ఆరు లేక ఏడు సందర్భాల్లో కాలనీకి వసతులు కల్పించే విధంగాను దీంట్లో ఎవరు ఇతరులు జోక్యం చేసుకోకుండాను ఉన్న స్థితిని అంటే కాలనీని కాపాడవలసింది అనేక తీర్పులు కూడా వచ్చున్నాయి అయినప్పటికీ కూడా వాటిని ప్రభుత్వ అధికారులు కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ ముఖ్యంగా ఏ విధమైనటువంటి సహకారం ఇవ్వకుండా ప్రజల్ని అనేక ఇబ్బందులు పెడుతున్నారు దాంట్లో భాగంగానే పోలీసులతోటి దాడులు కూడా జరిపిస్తున్నారు అంతేకాకుండా పక్కనే ఉన్నటువంటి ముప్పై ఒక్క ఎకరాల మరో భూదాన భూమి దాని మీద కూడా పేద ప్రజలకి ప్రొసీడింగ్స్ ఉన్నాయి అయినప్పటికీ కూడా కొంతమంది ప్రైవేట్ వ్యాపారస్తులు అవి మా భూములు అని చెబుతూ లేనిపోని లిటిగేషన్లు సృష్టించారు ఎక్స్పార్టీ ఆర్డర్ ఒక దాన్ని చేతిలో పట్టుకొని ఈ కాలనీ ప్రజల మీద అనేక రకాలుగా ఇబ్బందులు కలిగజేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు తిరిగి అది కోర్టులో ప్రశ్నించబడుతోంది ఈ విధంగా ప్రజలకి నివసించే హక్కు కానీ ప్రజలు జీవించే హక్కు కానీ ఖాతరు చేయకపోవడమే కాక ఇక్కడ ఉన్నటువంటి న్యాయస్థానాలు ఇచ్చినటువంటి అనేక రకాల తీర్పుల్ని కూడా కాలదన్నుతూ రాజకీయ ప్రాబల్యంతో ధనాఢ్య వర్గాలు ఈ కాలనీని మట్టుబెట్టాలనే ప్రయత్నం సాగిస్తున్నట్టుగా కనిపిస్తోంది దానికి ప్రధానమైన కారణం ఈ కాలనీ ఉన్నటువంటి భూములు ఈ రోజున చాలా కోట్లాది రూపాయలు విలువైనటువంటి భూములుగా మారటం ప్రజలకి మాత్రం అవి నివసించే భూములే రియల్ ఎస్టేట్ వాళ్ళకి మాత్రం అవి వ్యాపారం చేసుకొని అమ్ముకోవాల్సినటువంటి బంగారు గనులుగా కనిపించటం ఈ ప్రభుత్వం అలాంటి రియల్ ఎస్టేట్ వ్యాపారులకి కొబ్బుగాస్తూ ప్రభుత్వ అధికారాన్ని వాళ్ళకి సహాయించి పడేటట్టుగా చేస్తోంది అందువల్లనే వందలాదిగా ఉన్నటువంటి పేద ప్రజల వైపు చూడటం లేదు కనుక ఓపీడిఆర్ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం ఇక్కడికి ఉన్నటువంటి తర్వా హక్కులతోటి న్యాయస్థానాలు ఇచ్చినటువంటి వాటిని అమలు చేయాలనే మొదటి డిమాండ్ అలాగే రెండవది ఈ భూములు భూదాన భూములా కాదా అన్నటువంటి సర్వే చేసి ఇక్కడ ఉన్నటువంటి అరవై ఎకరాల పైచిలుపు భూమిని భూదాన భూమిగా పేద ప్రజలకి దఖలు చేయవలసిందిగా మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తాము మీరు పెట్టే ఇబ్బందులకి మీరు నీరు ఇవ్వక కరెంటు ఇవ్వకుండా ఉంటేనే ఇక్కడ పేద ప్రజలు వాళ్ళు డబ్బులు పెట్టి ఇక్కడ కరెంటు తెచ్చుకుంటున్నారు తీగలు తెచ్చుకొని స్తంభాలు వేసుకొని పైప్లైన్లు లైన్లు పైపులు వేసుకొని ఒక మోటార్లు బిగించుకొని నానా ఇబ్బంది పడుకుంటూ ఇక్కడ జీవిస్తున్నారు కానీ ప్రభుత్వానికి ప్రజ ప్రజలంటే ఎలాంటి కూడా మమకారం అనేది లేదని దీన్ని ఇట్లనే ఉంటే ప్రజలు ఇబ్బందులు పడి ఇక్కడి నుంచి లేచిపోతే ఉన్నటువంటి భూస్వాములు లేక కబ్జా చేసినటువంటి వాళ్ళు ఆక్రమించుకోవడానికి వాళ్ళు ప్రభుత్వం ఈ ఉన్నటువంటి ప్రభుత్వం వాళ్ళకి సహకరిస్తుంది కానీ ఇలాంటి సహకారం చేయటం వల్ల పేద ప్రజలు ఇబ్బంది పడుతుండ్రు దీన్ని ఆలోచించుకొని ఉన్నటువంటి ప్రభుత్వం కూడా ఇప్పటికైనా ఈ ప్రజలకి సౌకర్యాలు కల్పించాలని కోరుకుంటున్నాను ఇంతకు